హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్దిదాతలు. ఈరోజు యాభైవ రోజు అండి. ముందుగా గణపతి పూజ చేశారు. ఈరోజు దాతలు వీళ్ళేనండి. పూజ అయితే బాగా జరిగిందండి. ఈ పాప చూడండి చక్కగా ఎలా దండం పెట్టుకుంటుందో క్యూట్గా. పూజ అనంతరం సద్ది అయితే స్టార్ట్ చేశారండి. వీళ్ళు కొంచెం లేట్గా వచ్చారు ఈరోజు. పూజ అయితే చేసేసారు. వచ్చి ఇంకా దండం పెట్టుకుంటున్నారండి. ఇక్కడ చూడండి మా అన్నయ్య, ఇవాళ ఆదివారం కదండి, షాప్ లేదని చెప్పేసి ముందే వచ్చేసారు, ధ్యానం చేస్తున్నారండి. తర్వాత ఇక్కడ పీఠకం దగ్గర పూజ స్టార్ట్ చేశారండి గురుస్వామి గారు. దాతలు రాలేదని చెప్పేసి మా అత్తయ్య గారు చేస్తున్నారు పూజ. ఫస్ట్ గణపతికి పూజ చేయించి టెంకాయ కొట్టించారు. తర్వాత ఏకహారతి తిప్పిస్తున్నారండి. తర్వాత హారతి ఇప్పించారు. గణపతి పూజ అనంతరం కుమారస్వామికి చేయించారండి. ఈరోజు వచ్చేసి యాభైవ రోజు అండి. చక్కగా ఇంకా పదకొండు రోజులు ఉందండి అయ్యప్ప స్వామి పూజ. ఇక్కడ వచ్చేసి మజ్జిగ చేస్తున్నారు స్వాములకి. కుమారస్వామికి అయిపోయిన తర్వాత అయ్యప్ప స్వామికి చేస్తున్నారండి. పూజ అయితే బాగా జరిగింది. చక్కగా ధూపాలు అన్నీ వెలిగించి హారతి ఇప్పించారండి. నక్షత్ర హారతి వెలిగించారు నివేదన చేసి. చూడండి మా పాప వచ్చేసి వాటర్ పడుతుంది. పూజ అయితే అయిపోయిందండి. పూజ అనంతరం స్వాములకి సర్దేం చేశారో చూద్దామండి. ఈరోజు ఈరోజు స్వీట్ వచ్చి జిలేబీ అండి. జిలేబీ పెట్టారు. ఇది ఒక దాతిచ్చారండి జిలేబీ. చక్కగా లాస్ట్ వరకు వచ్చిందండి జిలేబీ అయితే. స్వాములందరికీ పంచాము.
తర్వాత ఇది వచ్చేసి పుదీనా రైస్ అండి. బిర్యానీ టైప్ వేశారు, పుదీనా కొత్తిమీర వేసి. టేస్ట్ అయితే బాగుందండి. ఈరోజు అన్నీ స్పెషల్సేనండి. ఇది వచ్చేసి పూల మక్కని ఆలు వేసి కుర్మా చేశారు బిర్యానీకి గ్రేవీ లాగా. ఇది కూడా టేస్ట్ బాగుందండి. తర్వాత ఇది వచ్చేసి టమోటా ఎండుమిర్చి వేసి చట్నీ చేశారు. ఇది కూడా టేస్ట్ అయితే బాగుందండి. స్వాములకి స్పెషల్గా చేశారండి ఇది. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ కా చట్నీ అండి. టమాటా పచ్చడి, ఇది రెండు కలిపి చేస వేశారు. ఇది వచ్చేసి బెండకాయ పులుసు అండి. ఈరోజు స్పెషల్గా బెండకాయ పులుసు చేశారు. ఇది కూడా టేస్ట్ బాగుందండి. అన్నీ వేడివేడిగా చే సర్దేసేసి స్వాములకి స్టార్ట్ చేస్తామండి ట్వెల్వ్ థర్టీ కల్లా. ఇది దోసకాయ పప్పు అండి. చూడండి పప్పు. ఈరోజు సండే కదండి, చాలా స్వాములు చాలామంది రాలేదు. చూడండి ఇది రైసు. మిగిలిందంతా ఏం చేసాము లాస్ట్ వీడియోలో చూడండి. చాలా రైస్ అయితే మిగిలింది, రైస్ కర్రీస్ అయితే. లాస్ట్కి మేమైతే తీసుకువెళ్ళి వేరే చోట పనిచేసామండి. అది కూడా చూడండి, video లాస్ట్లో ఉంది. సాంబారు. video కనుక మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. మజ్జిగ, నిమ్మకాయ పచ్చడి పెట్టామండి మజ్జిగలోకి. ఇది కూడా మేమే పట్టామండి పచ్చడి. ఇది వచ్చేసి రైసు. పూజ అయితే బాగా జరిగిందండి. పూజ అనంతరం నివేదన చేసి హారతి ఇచ్చి స్వాములకి సర్ది స్టార్ట్ చేశారండి.
స్వామి శరణమయ్యప్ప. వచ్చేయండి స్వామి.
ఎన్ని పట్టుకోమ్మా స్వామి?
ఏం పర్లా, పడుతున్నా ఉండాలి, పెట్టేసి ఇంకా
అమ్మాయితో నువ్వు మాట్లాడాలంటే వాడివి వాడు తినాలి.
ఇక్కడే కాదు, సాంబార్ దగ్గర అయితే
మనకు పడుతుందా లేదా?
అది రాగానే దొక్కలరా దొక్కితే అన్న ఇప్పుడు అన్న కనిపించాడు కదా నీకు.
అమ్మాయి కనిపించాలి. అరే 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 అరే.
ఏ, ఒకసారి రా, మళ్ళీ రివైండ్ చేసుకో.
వీడియో.
శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. ఓం శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి స్వామి శరణమయ్యప్ప.
ఈరోజు సద్ది అయితే చాలా మిగిలిందండి. అది తీసుకొచ్చేసి ఇక్కడ ఒక ఏరియా ఉంది, ఆ ఏరియాలో railway station back side Tenali, అక్కడైతే పది నిమిషాల్లో అయిపోయిద్దండి. చక్కగా వచ్చి పెట్టించుకెళ్తారు. చూడండి, చక్కగా సాంబారు రైస్ అన్నీ మిగిలినవి పెడుతున్నారు మా బావ వాళ్ళు. చక్కగా వచ్చి కింద పోకుండా వేస్ట్ చేయకుండా పెట్టించుకెళ్తారండి. మిగిలినవన్నీ అలా పెట్టామండి. రైస్ పెడుతున్నారు మా బావ. అక్కడ వచ్చి మా వారు మజ్జిగ పోస్తున్నారు. ఇంకా అందరూ వచ్చి చక్కగా మొత్తం పెట్టించుకెళ్ళారండి. పది నిమిషాల్లో అయిపోయింది మొత్తము. మా పాప కూడా అక్కడ సర్వీస్ చేస్తుందండి. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోటేశ్వరరావు గారండి, ఈయన కూడా సర్వీస్ చేస్తారండి చక్కగా మాకు. ట్వెల్వ్ థర్టీకి వచ్చి త్రీ ఓ క్లాక్ దాకా సర్వీస్ చేస్తారు ఓపిక్గా. అంత ఏజ్లో కూడా చేస్తారండి ఆయన. Thank you for watching అండి.